దేశంలో సంక్రాంతి పండగ ఎట్లా జరుపుకున్నా గానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సంక్రాంతి పండుగ మస్తు సంబరంగా జరుపుకుంటారల్లా. ఇక ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి ఎట్లా జరుపుతారో ఇక పని కట్టుకొని అయితే చెప్పనక్కర్లేదు మరి. ఇక ఈ సంక్రాంతికి ముక్క లేనిదే ముద్ద దిగదాయే. ఇప్పుడు ఆ సంక్రాంతి పండగ ముంగిట చికెను మటన్ అయితే ధరలు బగ్గా పెరిగిపోయినాయి మరి. మరి ఇప్పుడు ఎంత రేటున్నాయో ఓ పారిపోయి అరుచుకొని వద్దాం పారి. సంక్రాంతి పండగ అంటే మన ఆంధ్రప్రదేశ్ అనే చెప్పాలల్లా. ఇక సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు నోట్లోకి ముక్క పోవాల్సిందే మరి. ఇక లేకపోతే పండగ జరుపుకున్నట్లు అనిపించదల్లా. ఇక ఈ పండుగ డిమాండ్ సుత అట్లే ఉంటది మళ్ళా. ఇక ఇప్పుడు పండుగ ముంగిట చికెను మటన్ ధరలైతే భారీగా పెరిగినాయి పోరు మళ్ళా. ఇక తెలుగు రాష్ట్రాల్లోని నాన్ వెజ్ ప్రియులకు బిగ్ షాక్ తగిలింది మళ్ళా. ఇక నాన్ వెజ్ వంటకాలు తినాలంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే మరిగా. చికెను లేదా మటన్ తినాలంటే జేబులకు చిల్లు పడాల్సిందే. ఇక పండుగ డిమాండ్ కారణంగా ఏపీ తెలంగాణలో చికెన్ మటన్ ధరలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. ఏకంగా వంద రూపాయలు ఒకేసారి పెరిగినాయి మరి. దీంతో పండక్కి మాంసం తినాలనుకునే సామాన్య ప్రజలకు ధరల భారం తప్పడం లేదల్లా. ఇక సామాన్యంగానే సంక్రాంతికి మాంసం ఎక్కువ తింటుంటారు మనోళ్ళు. కనుమ రోజు చికెను మటన్ వంటివి ఎక్కువ తినే ఆనవాయితీ సుత ఉంది. అలాగే గ్రామ దేవతలకు కోళ్లను మొక్కుల కింద చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించే సాంప్రదాయం సుత ఉంది. ఇక ఇలాంటి తరుణంలో కోళ్ల ఉత్పత్తి తక్కువగా ఉండడం, డిమాండ్కు తగ్గట్టు సరఫరా లేకపోవడంతో చికెను మటన్ ధరలైతే గత కొద్ది రోజులా పెరుగుతూనే పోతున్నాయి మరి. ఇక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడతో పాటు ప్రధాన నగరాలలో ప్రస్తుతం కేజీ చికెన్ ధర సుమారు మూడు వందల యాభైకి ఉంది మరి. ఇక పట్టణాలకే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇదే ధర కొనసాగుతుంది. కొన్ని చోట్ల రవాణా ఖర్చులు, మధ్యవర్తుల కారణంగా కేజీపై అదనంగా ఇరవై రూపాయల వరకు వసూలు చేస్తుండడంతో చికెన్ ధర మూడు వందల డెబ్బై వరకు చేరిందల్లా. ఇక తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మాత్రం కేజీ చికెన్ ధర మూడు వందల నుంచి మూడు వందల ఇరవై మధ్యలో ఉంది. ఇక నగరానికి బయట ప్రాంతాల్లో ధరల్లో స్వల్ప తేడాలు కనిపిస్తున్నాయల్లా. ఇక డిమాండ్కు అనుగుణంగా సరఫరా లేకపోవడం, కోళ్ల ఫీడ్ ధరలు పెరగడం వంటి కారణాలు ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణాలని వ్యాపారులు చెప్తున్నారిగా.
ఇక సాధారణ రోజుల్లో తక్కువ ధరకు లభించే చికెను పండుగ సమయానికి ఇలా భారీగా పెరగడంతోని మధ్యతరగతి కుటుంబాలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మాంసాహార వంటకాలు తప్పనిసరిగా ఉండే కుటుంబాలలో ఖర్చు మరింత పెరిగే పరిస్థితి ఏర్పడింది. మరిగా రాబోయే రోజుల్లో డిమాండ్ తగ్గితే ధరలు కొంత మేర తగ్గే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలైతే అభిప్రాయపడుతున్నాయి గిట్లా. అయితే పండుగ ముగిసే వరకు ధరలు ఇదే స్థాయిలో కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి అల్లా.